గుంటూరు సంపత్ నగర్ మరియు శ్రీనివాసరావు తోట అచ్చయ్య దాబా సెంటర్ నందు గణపతి మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని, మంచి పంటలు పండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నామని, 18వ తేదీన అన్నదాన కార్యక్రమం మరియు 22వ తేదీన లడ్డూ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
సందర్భంగా వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయక చవితి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికీ గత 17 సంవత్సరాలుగా ఈ యొక్క వినాయక చవితి పూజా కార్యక్రమాన్ని, దాంతోపాటుగా అన్నదాన కార్యక్రమాన్ని, లడ్డు వేలంపాటను నిర్వహించడం జరుగుతుంది. మరి ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయక చవితి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ సంవత్సరానికి సంబంధించి రేపు 18వ తారీఖున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 22వ తారీఖున లడ్డు వేలంపాటం జరుగుతుంది. మరి కావున భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క విగ్రహాన్ని దర్శించుకోవాలని కోరుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు జరుగుతున్నటువంటి వినాయక చవితి కార్యక్రమంలో ఉదయం పూజ నిర్వహించడం జరిగింది. ఈ దేవుణ్ణి ఒకటే ప్రార్థించడం జరిగింది. మరి గతంలో మరి గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలను మరి నిరాశ్రయులందరికీ ఆత్మస్థైర్యం కల్పించాలని, వారికి మరింత ముందుకు వెళ్ళే ధైర్యాన్ని ఇవ్వాలని వినాయకుడిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, మరి గుంటూరు నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఆ వినాయక విఘ్నేశ్వరుని ప్రార్థించడం జరిగింది.
ముఖ్యంగా మనం చూసాం, వరద ప్రాంతాల్లో విజయవాడ ఎట్లాగైతే ఇట్లాంటి వాటి నుంచి త్వరగా ఆ ప్రాంత ప్రజలకి ఉపశమనం కలిగించాలని, ఆ దిశగా ప్రభుత్వానికి దైవ సదుపాయాలు అలాగే సహాయ సహకారాలు అందించే విధంగా దీవెనలు అందించాలని చెప్పి వినాయకుడిని కోరుకుంటున్నాను. వీలైనంత తొందరగా ఆ వరద ముంపు నుంచి ఆ విజయవాడ ప్రాంత వాసులు బయటపడాలని చెప్పేసి ప్రత్యేక ప్రార్థన చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి pownkalyan గారి నేతృత్వంలో మరిన్ని సంక్షేమ పథకాలు, అలాగే రాజధాని అభివృద్ధి, అలాగే విశాఖపట్నం, అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గం సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుంది ఆశిస్తూ వారికి కుటుంబ ప్రభుత్వానికి ఆ వినాయకుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని సదా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.